గతంలో ఎప్పుడైనా జరిగిందా? కేంద్రం రాష్ట్రం ఇన్వాల్వ్ అయ్యి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్వాల్వ్ అయ్యి విచారణ, I mean దీనికి ఎంక్వైరీ జరుపుతున్నటువంటి క్రమం. సో ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, సో ఇది ప్రభుత్వ తప్పిదం బయటపడింది, దేవుడితో చెలగాటం ఆడుతున్నారు, సో దైవ నిర్ణయం తొందరలోనే బయటకు వస్తుంది. సో ఇంకా ఏం స్టార్ట్ కాలేదు, సిట్ ఇప్పుడే వేయడం జరిగింది, బట్ గెలిచామన్నటువంటి ధీమా వైసీపీ వ్యక్తం చేస్తుంది. ఎట్లా చూస్తారు?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. రాజకీయ కోణము, రాజకీయానికి సంబంధించి అనేటువంటి పదాలు వాస్తవం అందరికీ వస్తున్నాయి, దాంట్లో అయితే అనుమానం ఏమవసరం లేదు. అందరూ కూడా రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు చేస్తున్న మాట ఎంత వాస్తవము, వాస్తవంగా దోషం జరిగింది అనేటువంటిది కూడా అంతే వాస్తవం అని చెప్పేసేసి ప్రజలు నమ్ముతున్నారు. ఆ విశ్వాసాన్ని మనం ఖచ్చితంగా మనం చేయాలంటే పూర్తి క్రమశిక్షణతో ఈ యొక్క వ్యవహారాన్ని అంతా కూడా బయటికి తీసి ఎవడు నిజమైనటువంటి దోషి అనేటువంటి విషయాన్ని మనం తేల్చాలి. ఇది భవిష్యత్తులో కాకుండా ఉండడానికి ఏ విధంగా ఉంది అనేటువంటి తేల్చాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్.
కాకపోతే ఇక్కడ నేనేమంటే మిగతా రాజకీయాలకు సంబంధించి నేను పెద్దగా మాట్లాడదలుచుకున్నాను. సిబిఐ ఎంక్వైరీ జరుగుతోంది. ఆ సిబిఐకి ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర అధికారులు అందరూ కూడా సహకరించాలి, ప్రజలను కూడా మనం కూడా సహకరించాలి. ఇంకా సంయమనంతో ఇంకా దీని గురించి పూర్తిగా మనం డిబేట్స్ కంటే కూడా ఎస్ ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ జరుగుతోంది, let the total information రానివ్వండి, వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుంటే బాగుంటుంది తప్ప దీన్ని పదే పదే ప్రస్తావించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నేనైతే వ్యక్తిగతంగా భావిస్తున్నానండి. అయితే ఒకటేముందంటే జగన్ గారి మీద ఎందుకు అనుమానం ఎవరైనా మాట్లాడినా కూడా వస్తుంది అనేటువంటి దానికి అవకాశం ఎలా ఉంటుందంటే, ఆయన యొక్క గతంలో జరిగినటువంటి ఆయన చరిత్ర, వాళ్ళ ఫాదర్ బహిరంగంగా అనిల్ అనేటువంటి వాడు మతాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, ఇంకా ఇలాగ అతన్ని చెయ్యాలి అని ప్రోత్సహిస్తూ అందరూ ఉండేటువంటి సభలో ఆయన మాట్లాడడం అనేటువంటిది రాజశేఖర రెడ్డి గారికి జరిగితే, వీరు వచ్చిన తర్వాత తొలి రోజుల్లోనే ఈ యొక్క అనేక రకాలైన హిందూ దేవాలయాల్లో జరిగేటువంటిదే ఆ విజయవాడలో సింహం అది పోతే అది పోతే ఏమి ఇంకోటి తెస్తామనడం, శ్రీరాముల వారి యొక్క విగ్రహాన్ని ఎవరో దుండగులు ధ్వంసం చేస్తే అది కాకపోతే ఇంకోటి పెడతామనడం, అంతర్వేదిలో రథాన్ని ఎప్పుడైతే కాల్చివేస్తే ఎవడో పిచ్చోడు కాల్చేసినాడని చెప్పేసి చెప్పడం, అదే అంతర్వేదికి మద్దతుగా కాల్ చేసినటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా కొంతమంది ఉద్యమకారులు హిందువులు అందరూ కూడా పోతే వాళ్ళందరినీ కూడా మొత్తం ఆడ పిల్ల కొన్ని వందల మందిని అరెస్ట్ చేసి జైల్లో దాదాపు అరవై డెబ్బై రోజులు పెట్టడం, ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఇతనికి మతం మీద ఉన్నటువంటి యొక్క శ్రద్ధ ప్రజల మీద కానీ దీని మీద కానీ లేదు. కేవలం ప్రజల యొక్క డబ్బుల్ని, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టి ఆ డబ్బుల్ని మాత్రమే పంచి నేను ఓట్లు దండుకోవాలని ఆయన ప్రయత్నం చేశాడు. ఆయనకు అదే ధీమా ఉండింది. అందుకే why not one seventy five అనేటువంటి ఒక పదాన్ని ఆయన గర్వంగా కూడా చెప్పాడు. భగవంతుడు బహుశా ఈ తప్పులు ఇతను చేశాడు కాబట్టి, ఒకటి రాజశేఖర రెడ్డి అప్పటి కాలంలో ఏడు కొండలు అనేటువంటి దాన్ని లేకుండా కేవలం ఇరవై ఏడు స్క్వేర్ కిలోమీటర్లు మాత్రమే, అంటే రెండు కొండలు మాత్రమే తిరుమల, మిగతా అంతా నువ్వు మత ప్రచారమైనా చేసుకోవచ్చు అనేటువంటి ఆర్డర్ని ఎక్కడ పెట్టాడు. ఆ రోజు అదృష్టవశాత్తు హోం తర్వాత ఆర్థిక మంత్రిగా రోసయ్య గారు ఉన్నారు. వారు ఇక్కడికి వచ్చినప్పుడు మేము భారతీయ జనతా పార్టీ తరఫున భానుప్రకాష్ మేమందరం కూడా ఇంత అన్యాయం మీ హయాంలో జరుగుతోంది సార్, మీ క్యాబినెట్ లో జరుగుతోందంటే ఆయన అసలు ఒక రకంగా అయితే కళ్ళ నీళ్లు పెట్టుకొని ఎంత దారుణం జరుగుతోందని వెంటనే మా ముందరే ఆయనకి రాజశేఖర రెడ్డి గారికి ఫోన్ చేశారు. రాజశేఖర ఆయన మాట్లాడింది ఎందుకంటే ఆప్యాయంగా మాట్లాడారు. రాజశేఖర, నీకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా తెలియదు, క్యాబినెట్ లో వచ్చిందంటున్నారు, నేను కూడా క్యాబినెట్ లో ఒక భాగస్వామిని, నేను ఇది చూడలేదు, నేను హైదరాబాద్కు మళ్ళా వచ్చేంత లోపల ఖచ్చితంగా ఇది తొలగిపోవాలి, అది లేకపోతే నేను అవసరమైతే ప్రభుత్వంలో నుంచి రాజీనామా చేస్తానని అంత కఠినంగా రోసయ్య గారు చెప్పడం జరిగింది. అన్నా అన్నా లేదు లేదన్నా దాన్ని సర్చ్ చేస్తామన్నారు. అంటే వీళ్ళు ఇండైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఎంతసేపు వీళ్ళ మతాన్ని ప్రొవోకేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మతం అనేటువంటిది వ్యక్తిగతం. ఒక్కసారి నువ్వు ప్రభుత్వం లేక వచ్చిన తర్వాత మతాన్ని చూడ
బట్ మీరు చెప్తున్నట్టు పార్థసారథి గారు, మతం అనేది వ్యక్తిగత విషయం, సో వాళ్ళకి ఫ్రీడమ్ ఉండొచ్చు. బట్ ఇంకొక మతాన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు కానీ, ఇంకొక మతాన్ని కించపరిచేటువంటి విధంగా కానీ, ఆ వ్యవస్థను పటిష్టంగా ఉన్నటువంటి వ్యవస్థను దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు కానీ చేయకూడదు. బట్ ఇట్లా నేపథ్యంలో ఈరోజు సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి దాన్ని స్వాగతించడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని స్వాగతించారు.
అదే
బట్ దీంట్లో ఒక భక్తిభావం అనేది ఉండాలి. పాలక మండలి పాలించడం వేరు, భక్తితో పాలించడం వేరు. తిరుమల కొండ విషయానికి వస్తే పూర్తిగా భక్తిభావంతో ఉండాల్సినటువంటి పరిస్థితి. సో దీంట్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే దేవుణ్ణి మోసం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అన్నది. సో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే అసలు పూర్తిగా టీటీడీ వ్యవస్థనే దెబ్బతీశారు, నాసిరకంగా ఉన్నాయి అక్కడ ప్రసాదాలు కానీ నైవేద్యాలు కానీ ఇవన్నీ నాసిరకంగా మెయింటైన్ చేస్తారు, కల్తీ నెయ్యిని ఎంకరేజ్ చేసి మొత్తం వ్యవస్థనే భ్రష్టు పట్టించారు అన్నది చంద్రబాబు నాయుడు ఆరోపిస్తున్నటువంటి మాట.
నూటికి నూరు శాతం అండి, దాంట్లో అనుమానమే అవసరం లేదు. ఆ ఒక్క విషయంలోనే కాదండి, తిరుమలలో గత ఐదు సంవత్సరాల్లో రకరకాలుగా భక్తుల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది వాస్తవం. అలాగే ఒకసారి మనం చూసాం మన యొక్క సుబ్బారెడ్డి గారి యొక్క దీంట్లో ఆ ఈ రేట్ ఇంతుందా, ఆ రేట్ పెంచేసి ఆ రోజుల్లో అంతా విమర్శ వచ్చింది, ఇదేం చేపల మార్కెట్ ఏమయ్యా అట్లా మాట్లాడేదానికి కూడా వచ్చింది.
అవును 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 ఆ వీడియో బయటకు వచ్చింది వాస్తవం. దాన్ని యాభై చేయండి, దాన్ని రెండు వందలు చేయండి, దాన్ని ఐదు వందలు చేయండి, ఇట్లాంటి మాటలు వచ్చినాయి.
రెండోది తిరుమల ట్రిప్ అయ్యేటువంటి టికెట్స్ పైన అదే అదే ఐదు వందల పది రెండు వేలు చేస్తున్నావా చెయ్యి, ఇంకా ఐదు వేల రూపాయలు చెయ్యి. అంటే ఇక్కడ ఏంటంటే స్వామిని భక్తులకి దూరం చేయడం అనేటువంటి ప్రయత్నం జరిగింది. దీన్ని కేవలం ఒక వ్యాపార సంస్థగా తీసుకొని ఆ వచ్చిండేటువంటి డబ్బుల్ని క్రైస్తవ మత ప్రచారానికి కూడా ఉపయోగిస్తున్నారు అనేటువంటిది ఒక పెద్ద ఆరోపణ. ఫాస్టర్లకు ఇస్తున్నారు, ఇప్పుడు హిందూ దేవస్థానాలకు కూడా ఇస్తున్నారు, హిందువులకు ఇస్తున్నారు కదా అని అందరూ మాట్లాడతారు. హిందూ ధర్మాదాయ దేవాదాయ శాఖకు వచ్చిండే డబ్బులు హిందువులకి ఇవ్వడంలో తప్పు లేదు. నువ్వు ఫాస్టర్లకు ఏ విధంగా నువ్వు ప్రభుత్వ ఖజానాలకు తీసుకొని ఫాస్టర్లకు ఇస్తావు, ముల్లాలకు ఇస్తావు. ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే హిందువులు ఎవరు కూడా మత మార్పిడి కోరుకోరు.
మత మార్పిడి చెయ్యాలని చెప్పేసి అన్నారు. ఎవరైనా సహజంగా వస్తే తప్ప. ఇస్లాం మతంలో మత మార్పిడికి తగినంత ప్రాధాన్యత ఉంది, ఆ యొక్క ఖురాన్లోనే ఉంది, అది చెయ్యాలని. క్రైస్తవ మతంలో అది ఉంది, దాన్ని ఇక్కడ ఆరాధిస్తున్నారు. అందుకే మేము ఎప్పుడూ ఒక విజ్ఞప్తి చేస్తుంటాం, భారతీయ క్రైస్తవ మతం, భారతీయ ఇస్లాం ఉండాలి. ఆ యొక్క హిందూ ధర్మంలో ఏదైతే ఉందో సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటిది భారతదేశంలో ఉండాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ ఎప్పుడు మేము అదే చెప్తూ ఉంటాం. దురదృష్టవశాత్తు ఏంటంటే ఇక్కడ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ స్వార్థం కోసము ఈ హిందూ ముస్లింలని క్రైస్తవుల్ని రెచ్చగొట్టి మీరు సపరేట్ అని చెప్పి, అయ్యా మేమంతా ఏమంటున్నామంటే మీరు సపరేట్ కాదురా నాయన, మీ యొక్క డిఎన్ఏ మా డిఎన్ఏ ఒకటే. అరబ్బులు వచ్చినప్పుడు మీరు కొంతమంది మతం మారారు, మతాన్ని హ్యాపీగా పాటించండి, ఐదు పూట్ల నమాజు ప్రత్యక్షంగా చేయండి, ఖురాన్లో ఉన్న మంచి విషయాలన్నింటి కూడా మీరు చెయ్యండి అనే చెప్తాం. మేము ఎవరు చెయ్యమని చెప్పేసి చెప్పాం. క్రైస్తవంలో ఉన్న మంచి విషయాలు మీరు చెయ్యండి అనే చెప్తాం. కానీ ఇతర దేవుళ్ళ దగ్గరకు వచ్చి మీ దేవుడు టెంకాయ అడుగునా, మీ దేవుడు అరటికాయ అడుగునా, మా దేవుడు ఏమీ అడగడు, ఇట్లాంటి యొక్క మాటలు మాట్లాడడం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి.
అవును అవును
ఇవి ఈ జరగకుండా ఒకటండి నేను చెప్తున్నా, బస్సు టికెట్లపై ముద్రణకి అవకాశం ఇచ్చినప్పుడు బస్సు వెనకాల అంటే తిరుమలకు వచ్చే బస్సు టికెట్ ఎవరైనా తీసుకుంటే దాని వెనకాల యేసు ప్రభువుకు సంబంధించినటువంటి వాక్యాలు రావడం అనేటువంటిది మీ ప్రభుత్వంలోనే జరిగింది కదా. దానికి తగిన శిక్ష ఎవరికి వేసినారు? పోనీకి దానికి తగిన శిక్ష మీరేమన్నా ఇది తప్పు జరిగింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఏమన్నా ఇచ్చారా? ఇవన్నీ జరిగిండే కారణంగా ఇతను చేసి ఉండకపోయినా చేసిండేటువంటి వాళ్ళ విషయం అధికారులు చెప్పినా కూడా చూసి చూడనట్లుగా వదిలేసేయడం. అలాగే జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుని యొక్క మెప్పు పొందడానికి కింద ఉండే కొంతమంది క్రైస్తవ అధికారులు హిందువుల ముసుగులో క్రైస్తవ అధికారులు చేసిండే పెద్ద తప్పిదం ఇది.
అవును అవును అవును
మామూలుగా చూస్తుంటామండి అప్పుడప్పుడు ఈ యొక్క టీవీలో, సోషల్ మీడియాలో ఒక ముస్లిం ఉంటాడు, ఫుడ్ ఇచ్చేటప్పుడు ఎంగిలి ఉంచిస్తాడు.
అవును
అది కొన్ని కొన్ని ఈ మధ్య కాలంలో కెమెరాలు అన్నీ ఉన్నాయి కాబట్టి దాంట్లో బయటపడ్డారు. ఎందుకు ఎట్లా ఎంగిలి వేస్తున్నా అంటే మా మతం చెప్పింది. ఇదేంటి మతాలండి ఇవి? అసలు ఈ మతాలేనా? ఆ మతంలో ఎక్కడైనా ఇంకో మతంకి వాళ్ళ మత విశ్వాసాన్ని ఖండిస్తే నువ్వు దేవుణ్ణి చేరుకుంటావు అనేటువంటిది ఉందా? నిజంగా ఉంటే అది మతం కాదండి, నా దృష్టిలో ఉండదు.
అలాంటి వాటికి అలాంటి వాటికి ఇలాంటి యానిమల్ ఫ్యాట్ నెయ్యి వాడే వాటికి పెద్దగా తేడా లేదు, రెండు ఈక్వల్, ఒకే ఒక్క కోవాలకు వస్తాయి.
ఇది ఎవరో మధ్యలో ఎవడో ఒకడు తయారు చేసి ఉంటాడు, అంతేనండి. ఇప్పుడు అక్కడ ఎలా ఉంటుందంటే ఈ విశ్వాసం ఒక రకమైనటువంటి యొక్క శాడిజం అంటారు దీన్ని. మా మతంలో లేరు, ఆ మతంలో ఉన్న వాళ్ళని దోషత్వంతో చూడాలి, దానితో వాళ్ళకు ఆ దేవుని మీద విశ్వాసం పోవాలి, వాళ్ళందరూ కూడా మా మతంలోకి మారాలని ఎవరో కొంతమంది కమ్యూనిటీలో ఉండేటువంటి కొంతమంది వెధవలు చేసిందే పని.
Yes, yeah, I'll come back to you.
ఆ వెధవల్ని నువ్వు సపోర్ట్ చేయకూడదు కదా.
ఎప్పుడైతే కొడాలి నాని ఒక చెయ్యి ఇరిగితే ఏముంది, ఇంకో చెయ్యి తెచ్చి పెడతామన్నప్పుడు ఒక వాళ్ళకు ఉండేటువంటి నాయకుడుగా ఇట్లా మాట్లాడకూడదు కొడాలి నాని నువ్వు చెప్పావా?
అంటే ఇక్కడ ఇంకా పాయింట్ పాయింట్ పాయింట్
అంతర్వేదిలో ఇది వచ్చినప్పుడు పిచ్చోడు చేసినాడంటే ఆఫీసర్స్ నుంచి పిచ్చోడైనా కానీ ఎవడైనా కానీ వాడిని కఠినంగా శిక్షించండి, అవసరమైతే వాడిని పిచ్చోడిని హాస్పిటల్కి చేర్చండి అని పోనీ వాడిని ఏమన్నా చెప్పావా నువ్వు? ఎక్కడైనా కానీ జరిగిండేటువంటి దాంట్లో ఈ టికెట్స్కి సంబంధించి ఏమన్నా జరిగితే వాడిని కఠినంగా శిక్షించి ఇంకోసారి జరగకూడదు అనుకున్నావా? దాని తర్వాత వచ్చిండేటువంటి దాంట్లో ఎంత హీనంగా ఉంటాయంటే వీళ్ళ ఆలోచనలు కలిసం పెడతారండి. హిందుత్వానికి కలిసం ఒక ప్రాధాన్యత.
అవును అవును
అక్కడ మొత్తం లైట్స్ వేసేటప్పుడు కలిసం దగ్గర బాధలు సిలువ మాదిరి తీసుకొని వచ్చారు. దేవస్థానానికి వచ్చిండేటువంటి స్తంభాలని సిలువ ఆకారంలో చేసుకొని వచ్చే దాన్ని తీసుకొచ్చారు. అంటే నీ చేతిలో అధికారం ఉంది కాబట్టి ఇక్కడ హిందువుల ముసుగులో మొత్తం క్రైస్తవులను అక్కడ పెట్టి ప్రతి ఒక్క దాంట్లోనూ నీ మతాన్ని తీసుకుని రావడం ఏంటి? ఇది కాదు కదా. నీ మతాన్ని నువ్వు ప్రత్యక్షంగా ఆరాధించు, ధైర్యంగా చెప్పు. నేను ఒక సోషల్ మీడియాలో ఒకతను అడిగిండే ప్రశ్నలు చూస్తే నిజంగా సిక్కు సేమాలు ఉండేటువంటి వాడైతే ఊరేసుకొని వస్తాడు అని చెప్పేసి అన్నాడు ఆయన.
ఎస్, వస్తాను ఒకసారి పార్థసారథి గారు. యా,
వాస్తవం.
Let's see. అంటే దీనిలో ఇంకా ఈ సిట్టు కేవలం కల్తీ నెయ్యి జరిగింది అన్నదానికే పరిమితం అవుతుందా, లేదంటే ఇందాక మీరు చెప్పినట్టు చాలా అంశాలు బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది, గత ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలు బయటకు తీసుకురావాలి. ఇందాక పయ్యావుల కేశవ్ గారు కూడా మాట్లాడడం జరిగింది, రెండు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ కాస్త నూట యాభై కోట్ల టర్న్ ఓవర్ దిగిపోయింది, ఆల్మోస్ట్ వంద కోట్ల రూపాయల టర్న్ ఓవర్ దిగిందంటే.